నమస్తే, welcome to hmtv digital. ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేయడం జూలై ముప్పై ఒకటితో ముగిసింది. అయితే ఇది అంతకుముందు బుధవారం రాత్రి ఏడు గంటల వరకు ఏడు కోట్లకు పైగా ఆదాయపు పన్ను రిటర్న్లు దాఖలైనట్లు ఆదాయ పన్ను శాఖ ప్రకటించింది. వీటిని జూలై ముప్పై ఒకటిన ఒక్కరోజే యాభై లక్షలకు పైగా రిటర్న్లు దాఖలయ్యాయి. ప్రజలందరూ వీలైనంత త్వరగా రిటర్న్లు దాఖలు చేయాలని ఆ శాఖ విజ్ఞప్తి మేరకు ఈ రిటర్న్లన్నీ దాఖలయ్యాయి. ఈ నేపథ్యంలోనే భారీ రిటర్న్లు దాఖలైనట్టు IT అధికారులు తెలిపారు. అలాగే ఈ మైలురాయిలను సాధించేందుకు పన్ను చెల్లింపుదారులకు ధన్యవాదాలు తెలిపారు. అయితే మరోవైపు జూలై ముప్పై ఒకటిన ఇరవై నాలుగు గంటలు ప్రజలకు సహాయం చేసేందుకు డిపార్ట్మెంట్ మొత్తం సిద్ధంగా ఉండి అన్ని సేవలు అందించింది. అసెస్మెంట్ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కోసం రిటర్న్లు దాఖలు చేయడానికి చివరి తేదీ జూలై ముప్పై ఒకటిన ఉండడంతో అందరూ ఆ రోజే పూర్తి స్థాయిలో రిటర్న్లు దాఖలు చేశారు. పెనాల్టీలు తప్పించుకోవాలనుకుంటే వీలైనంత త్వరగా ఐటీఆర్ ఫైల్ చేయండి అంటూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ద్వారా ఆదాయ పన్ను శాఖ విజ్ఞప్తి మేరకు అందరూ రిటర్న్స్ దాఖలు చేశారు. అయితే ఇదిలా ఉండగా ఆదాయ పన్ను రిటర్న్ ఫైలింగ్ పోర్టల్ మందగమనంపై ప్రజల ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. గత ఏడాది జూలై ముప్పై ఒకటి వరకు ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్ల ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలయ్యాయి. ఈ ఏడాది ఈ సంఖ్య ఏడు కోట్లకు దాటింది. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేయడానికి ఎటువంటి రుసుము లేకుండా ఇన్ని ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలయ్యాయి. అయితే దీని తర్వాత పన్ను చెల్లింపుదారులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఆలస్యంగా రిటర్న్లు దాఖలు చేయవచ్చు. కానీ అందుకు వెయ్యి నుంచి ఐదు వేల రూపాయల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది.